బాబు ఇక్కడికి వచ్చావన్నారు. అంటే షూటింగ్ కోసం వచ్చానమ్మా, అయిపోయింది అని. మీరేంటమ్మా ఇక్కడికి వచ్చారు అన్న. నాకు రేపటి నుంచి షూటింగ్ ఉంది, ఆ షూటింగ్ కోసం వచ్చాను. అమ్మ చాలా అందంగా చాలా చక్కగా ఉన్నారు, ఇదే మెయింటైన్ చేయండి అమ్మా అంటే మధ్యలో కొంచెం అనారోగ్యంతో తగ్గిన తర్వాత మళ్ళీ అంత అందంగా అనిపించారు. అలాగే బాబు తప్పకుండా అని చెప్పి అన్నారు. ఇద్దరు అబ్బాయి చెప్పాం. దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రే ఆవిడ డయాబెటిక్ కోమాలోకి వెళ్ళారు. అంటే ఆవిడ డయాబెటిక్ కోమాలోకి వెళ్ళబోయే టైంలో ఆఖరిగా ఆవిడని చూడగలిగింది నేను మాత్రమే. అలాంటి మహానటి బాబు ఇక్కడికి వచ్చావన్నారు. అంటే షూటింగ్ కోసం వచ్చానమ్మా, అయిపోయింది అని. మీరేంటమ్మా ఇక్కడికి వచ్చారు అన్న. నాకు రేపటి నుంచి షూటింగ్ ఉంది, ఆ షూటింగ్ కోసం వచ్చాను. అమ్మ చాలా అందంగా చాలా చక్కగా ఉన్నారు, ఇదే మెయింటైన్ చేయండి అమ్మా అంటే మధ్యలో కొంచెం అనారోగ్యంతో తగ్గిన తర్వాత మళ్ళీ అంత అందంగా అనిపించారు. అలాగే బాబు తప్పకుండా అని చెప్పి అన్నారు. ఇద్దరు అబ్బాయి చెప్పాం. దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రే ఆవిడ డయాబెటిక్ కోమాలోకి వెళ్ళారు. అంటే ఆవిడ డయాబెటిక్ కోమాలోకి వెళ్ళబోయే టైంలో ఆఖరిగా ఆవిడని చూడగలిగింది నేను మాత్రమే. అలాంటి మహానటి.